అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో చేంజ్ రావడానికి కొన్ని అలవాట్లు ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. మనిషి అన్న తర్వాత నిరంతరం మారుతూ ఉండాల్సిందే, అందులో అనుమానం లేదు. మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా, మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మనిషిలో మార్పు వచ్చినప్పుడు మాత్రమే మనిషి సక్సెస్ అనేది సాధించగలుగుతాడు. అయితే ఈ మారేటటువంటి క్రమంలో మనిషి తనను తాను నిరంతరం నిర్మించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ నిర్మించుకునేటువంటి క్రమంలో కొన్ని అలవాట్లను కూడా తను అలవాటు చేసుకోవాలి. ఏంటి అలవాట్లను అంటే, మనం ఏదైనా ఒక మాట మాట్లాడిన తర్వాత ఆ మాటని నిలబెట్టుకోవటానికి నిరంతరం ప్రయత్నం చేయాలి. అంటే దానికి కట్టుబడి ఉండాలి. ఈ కట్టుబడి ఉండేటటువంటి లక్షణం నీలో ఎంతో మార్పును తీసుకొస్తుంది, నిన్ను విజయానికి చాలా దగ్గరగా తీసుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ చాలామంది చాలా సునాయాసంగా మాట ఇచ్చేస్తూ ఉంటాం, ప్రగల్భాలు పలుకుతూ ఉంటాం, అది చేస్తాను ఇది చేస్తాను అంటాం. నీ జీవితం గురించే నేను ఇది అయిపోతాను అది అయిపోతాను అని అంటాం. ఇది పెద్ద విషయం ఏం కాదు, నేను సాధించి తీరుతానని చెప్తూ ఉంటాం. కానీ వాస్తవానికి వచ్చిన తర్వాత మన మాటని మనమే పోషించుకోలేం. కొన్ని సందర్భాల్లో చాలా చిన్న చిన్న విషయాలను కూడా ఆ మాటను కూడా మనం పోషించుకోకపోవటం వల్ల మనం విలువలేనటువంటి మనిషి అయిపోతాం. మన మాటకి అసలు ఎవరు కూడా లెక్క చేయనటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. వాడు మాట్లాడతాడు కానీ దేనికి కూడా కట్టుబడి ఉండడురా, వాడు మాటల రాయుడు కోతల రాయుడు, కానీ పని చూస్తే ఆ విధంగా ఉండదు అనేటువంటి మాటలు కూడా మనం వినవాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. మనిషి ఎదగాలి అని అంటే ఖచ్చితంగా ఈ మాటకి కట్టుబడి ఉండేటటువంటి లక్షణాలు అలవాటు చేసుకోవాలి. నీ నోటి నుంచి ఒక మాట వచ్చింది అని అంటే ఆ మాట ఆచితూచి మాట్లాడు. వన్స్ ఆ మాట వచ్చినప్పుడు ఎంత కష్టమైనా ఎంత ఇబ్బంది అయినా ఆ మాటని పోషించుకునేటువంటి విధంగా మనం ఉండాలి. అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా నీ జీవితంలో చాలా మార్పు అనేది వస్తుంది. మరొక ప్రధానమైనది ఏంటంటే, ప్రతిదానికి సంజాయిషి ఇచ్చుకునేటువంటి పరిస్థితి ఉండకూడదు. ఈ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవటం, క్లారిఫికేషన్ ఇచ్చుకోవటం అనేది నీ యొక్క అసమర్థతని కప్పిపుచ్చుకోవటానికి, నీ చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవటానికి, నువ్వు సరిగా ప్రయత్నించకుండా నువ్వు సక్సెస్ సాధించలేక నువ్వు ఈ ఎక్స్ప్లెనేషన్ మార్గాన్ని ఎన్నుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. మనం ఎప్పుడు కూడా ఎవరికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునేటువంటి పరిస్థితి ఉండకూడదు అనేటువంటి కాన్సెప్ట్తో మనం ముందుకెళ్ళాలి.
నువ్వు బలంగా అనుకోవాలి, 106 అయినా ఏదైనా సరే నేను అనుకున్నది సాధించి తీరుతాను. అంతేగాని ఆ కారణంతో చేయలేకపోయాను, ఈ కారణంతో చేయలేకపోయాను, పరిస్థితులు అనుకూలించలేదు, వారు సహకరించలేదు, ఇలా జరుగుద్ది అనుకున్నాను కానీ ఇలా జరిగింది, నేను ఊహించినటువంటి పరిస్థితి, అందుకే నేను సాధించలేకపోయాను, చేయలేకపోయినటువంటి మాటలు ఎట్టి పరిస్థితుల్లోనూ మనం మాట్లాడడానికి వీల్లేదు. అంటే కారణాలు వెతకూడదు. మనం చేయలేకపోయిన దానికి, మనం చేయని దానికి కారణాలు వెతికేటటువంటి పరిస్థితి ఉండకూడదు. ఏదేమైనా సరే, ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే పని పూర్తి చేయగలిగినటువంటి ఆ కసితో మనం పనిచేసి ఆ సాధనతో మనం పనిచేయాలి. కానీ దీనికి రకరకాలైనటువంటి అడ్డంకులు, మనలో ఉన్నటువంటి అవలక్షణాలు, వాయిదా వేయడం, చేద్దాంలే చూద్దాంలే అనేటువంటి భావంతో ఉండడం, నీ శక్తిని పూర్తిగా వినియోగించకపోవటం, ప్రయత్నం చేయకపోవటం, ఇవన్నీ కూడా రకరకాలైన కారణాలు. వీటన్నిటికీ మనం ఏం చేస్తాం, ఒప్పుకోం. తప్పేంటో, ఎక్కడ పొరపాటు జరిగిందో, ఎక్కడ నీ అసమర్థతో, ఎక్కడ నీ ప్రయత్నం లోపం ఉందో ఒప్పుకోకుండా దానికి ఏదో రకరకాలైన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఇది కూడా నీ జీవితం మీద విపరీతమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఎవరికి సంజాయిషి చెప్పుకునే స్థాయిలో ఉండకూడదు. చాలా అనుకున్నది అనుకున్నట్టుగా పద్ధతిగా పూర్తి చేయాలి, ప్రయత్న లోపం ఉండకూడదు. ఏదేమైనా సరే అనుకున్నది సాధించి తీరాలనేటువంటి బలమైనటువంటి ఆ కోరికతో కనుక నువ్వు ముందుకెళ్ళగలిగితే నీ జీవితం చాలా మార్పు అనేది కనిపిస్తుంది. ఇదన్నీ కూడా చిన్నతనం నుంచి మనం అలవాటు చేసుకోవాలి. చెప్పాలి పిల్లలకి కూడా, ఒరే మాట్లాడేసడం కాదురా, దాన్ని నిలబెట్టుకోవాలి, పోషించుకోవాలి. ప్రతిదానికి ఏంటి కారణం చెప్తావు, ఏరా ఎందుకు చదవలేదని అంటే ఏదో చెప్తాడు, ఆ పుస్తకం కనిపించలేదనో, ఆ నోట్స్ రాయలేదనో, వాడు నోట్స్ ఇవ్వలేదనో, ఏదో లేదా ఇంట్లో ఫంక్షన్ ఉందనో, ఒంట్లో బాగోలేదనో కారణాలు చెప్తారు. ఇది కాదు మనం చెప్పాల్సింది. వన్స్ మనం ఏదైనా ఒకటి కమిట్ అయ్యామనంటే ఆ కమిట్మెంట్ ఎన్ని అడ్డంకులు వచ్చినా ఏమొచ్చినా సరే పూర్తి చేయడానికి ప్రయత్నం చేయాలి. అది పూర్తి చేస్తేనే మన వ్యక్తిత్వం అనేది నిలబడుతుంది అనేటువంటి విషయం చిన్నతనం నుంచి కూడా మనం నేర్పించాలి. ఏ మనిషి అయినా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలంటే మాటకి కట్టుబడి ఉండడం అనేది నేర్చుకోగలగాలి. అట్ the same time సరైనటువంటి నిర్ణయాలు తీసుకోగలగాలి. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో ఆ నిర్ణయం తీసుకోవాలి. వన్స్ నువ్వు డెసిషన్ తీసుకున్న తర్వాత ఆ డెసిషన్కి నువ్వు కట్టుబడి ఉండాలి. ఆ నిర్ణయం ఇలాంటి నిర్ణయం కాదు, ఇది అనవసరమైన నిర్ణయం తీసుకున్నాను, తొందరపాటు నిర్ణయం, నథింగ్. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావో అదే సరైనటువంటి నిర్ణయం అని రుజువు చేయటానికి నువ్వు ఎంత కష్టపడాలో అంత కష్టపడి తీరాల్సిందే. అందుకని మాటకి కట్టుబడి ఉండటం. రెండోది అట్ the సమయాన్ని పాటించడం. ఎప్పుడు ఏం చేయాలో అది చేయడం, ఏ సమయానికి ఏం చేస్తానన్నావో అది పూర్తి చేయడం. ఈ సమయపాలన కూడా చాలా కీలకమైనటువంటి అంశం. ఎప్పుడైతే ఈ రెండు నువ్వు అనుకున్నావో మూడోది ఆటోమేటిక్గా వస్తుంది. ఏం పని చేస్తున్నావో దాని మీద పూర్తి శ్రద్ధ పెట్టడం.
ఏ మాట అన్నావో ఆ మాట నిలబెట్టుకునే ప్రయత్నంలో, ఎప్పటికి చేస్తానో అప్పుడు చేసేటటువంటి ప్రయత్నంలో ఆ పని పూర్తి చేయడానికి పూర్తిగా దాని మీద దృష్టి పెట్టి, ఫోకస్ పెట్టి అదే పని చేయటం. ఇవి గనక చేస్తే మనిషి జీవితంలో విపరీతమైనటువంటి చేంజెస్ వస్తాయి. ఒక గెలిచినటువంటి వ్యక్తికి, ఒక సక్సెస్ అయినటువంటి వ్యక్తికి, కాలేనటువంటి వ్యక్తికి ప్రధానమైనటువంటి ఈ మూడు రీజన్స్ ఉంటాయి. మాటకి కట్టుబడి ఉండకుండా ఒక్కొక్కసారి ఒక్కొక్క నిర్ణయం తీసుకోవటం, డైవర్ట్ అయిపోవడం, స్టెబిలిటీ లేనటువంటి విధంగా వెళ్ళటం, లక్ష్యాలను మార్చేసుకోవటం, చిన్న కష్టం వస్తే దాన్ని వదిలేయటం, మళ్ళీ ఇంకొక దాని వైపు వెళ్ళిపోవటం, నిరంతర ప్రయత్నం అనేది లేకుండా ఉండటం, సరైనటువంటి సమయానికి సరైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా, సరైనటువంటి సమయానికి సరైనటువంటి చేయాల్సిన పనులు చేయకుండా ఉండిపోవటం, ఇవన్నీ కూడా మనిషిలో ఉన్నటువంటి అవలక్షణాలు. వీటిని గనక మనం మార్చుకోగలిగితే ఎవరికి సంజాయిషీ ఇచ్చేటటువంటి పరిస్థితిలో ఉండకుండా ఉండే పరిస్థితి ఉంటే మనల్ని మనం మోసం చేసుకోవడం ఏంటి? ఏదో కారణాలు ఎత్తుక్కుంటాం, ఇది చేయలేకపోవడం కారణం, మార్కులు తక్కువ రావడానికి కారణం ఇదని, వ్యాపారం ఫెయిల్ అవడానికి కారణం ఇదని, సక్సెస్ కాలేకపోవడానికి కారణం ఇదని ఏదో చెప్తూ ఉంటాం. నథింగ్, ఇవేమీ చెప్పడానికి వీల్లేదు. నువ్వు ఏదనుకుంటే అది చేసి తీరాలి. అది నీలోనే ఉంది, నీ ఆలోచనలోనే ఉంది, నీ సంకల్పంలోనే ఉంది, నీ మీద నీకు ఉన్నటువంటి ఆత్మవిశ్వాసంలోనే ఉంది. ఇవన్నీ కూడా నువ్వు చెక్ చేసుకో ఒకసారి. ఎప్పుడు కూడా నీతో నువ్వు మాట్లాడుకునే ప్రయత్నం చెయ్యి. ఏ సంఘటన జరిగినా, ఏది జరగకూడదు జరిగినా, ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ఒకసారి కూర్చొని ప్రశాంతంగా ఆలోచించుకో. ఎందుకు ఇలా జరిగింది, నేనేం చేస్తే ఇలా జరిగింది, ఏ పొరపాటు చేస్తే ఇలా జరిగింది, ఏ నిర్ణయం తీసుకోవడం వల్ల ఇలా జరిగింది, ఒక్కసారి విశ్లేషణ చేసుకుని దాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేస్తే నీకు ఎవరో సలహాలు ఇవ్వక్కర్లేదు, సూచనలు ఇవ్వక్కర్లేదు, నిన్ను తొయ్యక్కర్లేదు, నిన్ను ఎత్తక్కర్లేదు. నీ అంతటా నువ్వే ఒక్కసారి పరిశీలన, ఆత్మ పరిశీలన చేసుకొని అక్కడెక్కడా కూడా మొహమాట పడొద్దు. తప్పంటే తప్పని యాక్సెప్ట్ చేయి. ఎందుకు ఎవరికి నువ్వు చెప్పక్కర్లేదు, నీకు నువ్వు సమాధానం చెప్పుకో, జవాబుదారీతనంగా ఉండు, అంతేగాని కారణాలు చెప్పుకోకు. ఆడు ఎలా చేశాడు కాబట్టి చేయలేకపోయానులే అనేటువంటి మాట ఎట్టి పరిస్థితుల్లో వద్దు. ఎవరు ఎవరి జీవితాలను ఉద్ధరించరు, ఎవరు ఎవరి పనికి సహకరించరు, ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి. ఎదుటి వ్యక్తి అవసరం ఉంటే ఆ వ్యక్తి సహకరించే విధంగా నీ ప్రవర్తన ఎలా ఉంది, ఏ రకంగా తను మౌల్డ్ చేసుకోవాలి అన్నది కూడా నీ పనే తప్పించి అతనిది కాదు. తప్పుదు. సరిగా సహకరించట్లేదంటే నువ్వు సరిగా మౌల్డ్ చేసుకోలేకపోయావు, కన్విన్స్ చేసుకోలేకపోయావు, మోటివేట్ చేసుకోలేకపోయావు. ఈ లక్షణాలన్నీ నువ్వు పెంపొందించుకోవాలి కానీ ఎదుటి వాళ్ళ మీద తోయడం అన్నది కరెక్ట్ కాదు. నిజంగా ఎవరి మీద తోస్తే రాంగ్ పర్సన్ నువ్వు చూస్ చేసుకున్నావు, అటువంటి వ్యక్తికి ఎందుకు అప్పగించుకున్నావు పని, ఆ బాధ్యత ఎందుకు అప్పగించావు? తొయ్యొద్దు, ఎవరి మీద తొయ్యొద్దు. పూర్తి జవాబుదారితనం నీ దగ్గరే ఉండాలి.
ఆ రెస్పాన్సిబిలిటీ నువ్వు తీసుకోవాలి. అందుకని నువ్వు జీవితంలో మార్పు రావాలి అని అంటే ఖచ్చితంగా నువ్వు మారాలి. ఈ అలవాట్లను నువ్వు అలవాటు చేసుకోవాలి. మాటకు కట్టుబడి ఉండడం, ఇవన్నీ చేయాలి. ఇవన్నీ చేయాలని అంటే ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకో, మానసికంగా బలంగా ఉండడానికి జాగ్రత్తలు తీసుకో, వ్యాయామాలు చేయి. శారీరక వ్యాయామంతో పాటు మానసికంగా ఉన్న వ్యాయామం, ఊపిరి మీద దృష్టి పెట్టు, శ్రద్ధ వహించు, ధ్యానం చేయి, యోగా చేయి. మెడిటేషన్ ద్వారా వీటి ద్వారా మనిషి తన మీద తన నియంత్రణ అనేది సంపాదించుకోగలుగుతాడు. డివియేట్ అయిపోకుండా ఉండడానికి అది చాలా ఉపయోగకరమైనటువంటి ఆయుధాలు. వాటిని ఉపయోగించుకొని జీవితాన్ని మలుచుకో. కాబట్టి నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. మారాలని అంటే మొట్టమొదట నువ్వు మారాలి. నీ ఆలోచన ద్వారా మారాలి. నీ చేసేటటువంటి పనులు విధానంలో మార్పు రావాలి. నువ్వు చేసేటటువంటి ప్రయత్నంలో మార్పు రావాలి. నీ మీద నీకున్నటువంటి నమ్మకంలో మార్పు రావాలి. ఇవన్నీ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తూ జీవితంలో ఖచ్చితంగా మార్పు అనేది కనిపిస్తుందని తెలియజేస్తూ, ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేసి మీరు ప్రయత్నం చేయండి. మారడానికి, ఉన్నతంగా ఎదగడానికి ప్రయత్నం చేయాలని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.